నలభై సంవత్సరాలు రాజకీయ చరిత్ర అని చెప్పుకునే కోవూరు ప్రస్తుత ఎమ్మెల్యే ఇందుకూరుపేట మండలంలోని ప్రజల దాహం తీర్చలేని దుస్థితిలో ఉన్నాడని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని నాగరాజుతోపు, కాలవమూల కండ్రిగ, వెంకటేశ్వరపురం గ్రామాలలో ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ప్రధానంగా ఇందుకూరుపేట మండలంలోని పెన్నా తీర ప్రాంతాలలో త్రాగునీటి సమస్య ఎక్కువగా ఉందన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తాను ఎమ్మెల్యే అయ్యాక త్రాగునీటి సమస్య తీరుస్తామని తెలిపారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు రావెళ్ల వీరేంద్రనాయుడు, పార్లమెంటరీ కార్యనిర్వహణ కార్యదర్శి చెంచుకిషోర్ యాదవ్, బీసీ నాయకులు బండ్ల మల్లికార్జున గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, నేను ఉమ్మడి తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పోటీ చేస్తాను. అదేవిధంగా సారు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీ అందరూ తప్పకుండా సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి నన్ను సార్ని ఇద్దరిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత మీ ఇక్కడ ఉన్న సమస్యలందరూ మీ వాళ్ళందరూ చెప్పారు. ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము అంటే ప్రజల ప్రభుత్వము అని చెప్పి మీకు గత తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మీ అందరికీ ఇళ్ళు, చవిటి కాలువలు ఇలాంటివి సగమే జరుగున్నాయి, మిగతా అన్ని ఆగిపోయినాయి, సీసీ రోడ్లు అన్నీ ఆగిపోయినాయి అని చెప్పారు మీ వాళ్ళందరూ. తప్పకుండా అవన్నీ తిరిగి మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్న తర్వాత అవన్నీ కూడా చేస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాను. ముందుగా మీ వాళ్ళు ఇక్కడ తాగు నీరు లేదు అని చెప్పి చెప్పారు. అదేవిధంగా అక్కడ ఒక ఎంపీ ఫండ్స్తో అక్కడ ఒక మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టినా కూడా దాన్ని మెయింటైన్ చేయలేని ఈ సర్పంచ్ ఎవరో నాకు తెలియట్లేదు. ఇంతమంది తాగడానికి నీళ్లు లేకపోతే దాన్ని ఎందుకు క్లోజ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఎవరైనా పెట్టినండి, ఇంతమంది ప్రజలకి ఉపయోగపడుతుంది అన్నప్పుడు దాన్ని ఎట్టొకటి మెయింటైన్ చేయాలి. మేము పెట్టిన వాటర్ ప్లాంట్లు ప్రతి ఒక్కటి ఈ రోజుకి గత పది సంవత్సరాలుగా మేమే మెయింటైన్ చేస్తాం అవి. ఇటువంటి మనము ఇక్కడ లోకల్ వాళ్ళకి, గవర్నమెంట్ వాళ్ళకి, ఈ సర్పంచులకి ఎవరికైతే ఇచ్చామో వాళ్ళందరూ ప్రజలకి తాగు నీళ్లు లేకున్నా కూడా దాన్ని ఓపెన్ చేయలేకపోతున్నారు. అదేం పెద్ద కష్టం కాదు, మీరే ఐదు రూపాయలు కడుతున్నారు క్యాన్కి, దాన్ని కరెంట్ ఛార్జీలు కడితే అది ఓపెన్ అవుతుంది. అసలు చూసుకోకుండా ఇక్కడ ఏం చేస్తున్నారో తెలియటం లేదు మనకి.
కాబట్టి తప్పకుండా ప్రతి గ్రామాన్ని మేము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి చిన్న సమస్యని మీకు తీరుస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అందరిలాగా చెప్పేసి వెళ్ళిపోయే వాళ్ళం కాదు, తప్పకుండా మీకోసం, మీ సేవ చేయడం కోసమే ప్రజల్లో మమేకమై ప్రత్యక్ష రాజకీయాలు చేయాలనే మేము వచ్చాము. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరి సమస్య తీరుస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. గమలపాలెం ప్రాంతంలో మహాలక్ష్మి అమ్మవారి గుడి వద్ద బోర్ వేయించి కుళాయి కనెక్షన్ ద్వారా ప్రతి ఇంటికి తాగునీరు అందిస్తామని హామీ ఇస్తున్నాం. అలాగే ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయిస్తాము. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి నిర్మాణాలు కూడా చేపడతామని హామీ ఇస్తున్నాము. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్నా నది వరదల గ్రామంలోకి రాకుండా పొర్లుకట్టలు కూడా నిర్మిస్తామని చెప్పి మాటిస్తున్నాం. అదేవిధంగా మీకు ఇక్కడ డ్రైనేజ్ సిస్టము చాలా కరెంట్ పోల్స్ లేక కరెంట్ లేదు, ఇల్లు లేని వాళ్ళు ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదు ఐదుగురు కుటుంబాలు అలాగే ఉంటున్నాయి. వాళ్ళ పిల్లలకి పెళ్లిళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళందరూ కలిసి ఒక ఇంట్లో జీవిస్తున్నారు, వాళ్ళకి వేరేగా ఇల్లు ఇవ్వట్లేదు. ఇవన్నీ కూడా మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సమక్షంలో పల్లెల్ని పట్టణాలుగా చేయించుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి మనం అందరం తప్పకుండా ప్రయత్నిస్తాము. అందరికీ నమస్కారం.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు.